అదృష్టపూర్వం హృషితోస్మి దృష్ట్వా భయేన చ ప్రవ్యధితం మనో మే. తదేవ మే దర్శయ దేవరూపం ప్రసీద దేవేశ జగన్నివాస. హే జగన్నివాస, జగన్నాథ, ఎన్నడూ చూడని నీ విశ్వరూపాన్ని చూచి పరవశించిపోతున్నాను. నా మనస్సు భయంతో చలించిపోయింది. దేవా, దేవదేవా, వెనుకటి నీ మామూలు రూపంతోనే నాకు దర్శనమిచ్చి నన్ను అనుగ్రహించు. కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్ఛామి త్వాం ద్రష్టుమహం తదైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహో భవ విశ్వమూర్తే. విశ్వరూప పరమాత్మ, గదా కిరీటాలతో చక్రధారిగా శోభించే రూపంతోనే నిన్ను చూడాలని అనుకుంటున్నాను. సహస్రబాహో, చతుర్భుజ రూపంతోనే నాకు అగుపించు. శ్రీ భగవానువాచ మయా ప్రసన్నేన తవార్జునైదం రూపం పరం దర్శితమాత్మయోగాత్ తేజోమయం విశ్వమనంతమాద్యం యన్మే త్వదన్యేన న దృష్టపూర్వం. న వేదయజ్ఞాధ్యయనైర్న దానై న చ క్రియాభిర్న తపోభిరుగ్రై ఏవం రూపః శక్య అహం నృలోకే ద్రష్టుం త్వదన్యేన కురు ప్రవీరా. అర్జున, నా విశ్వరూపము తేజోమయం, సర్వాత్మకం, అనంతం, ఆద్యం, గతంలో ఎవ్వరూ చూడని ఉత్కృష్టమైన ఈ రూపాన్ని నువ్వు చూశావు. నిన్ను అనుగ్రహించాలని నా యోగశక్తి చేత నీకు ప్రసన్నుని అయ్యాను. అర్జున, మానవ లోకంలో వేదాలను, యజ్ఞ విద్యలను అధ్యయనం చేసిన వారు కానీ, దానాలు ఆచరించిన వారు కానీ, క్రియా తపస్సులు అనుష్ఠించిన వారు కానీ నా ఈ విశ్వరూపాన్ని దర్శించలేరు. అలాంటి దివ్య రూపాన్ని నువ్వు దర్శించగలిగావు. మాతే వ్యధామా చ విమూఢభావో దృష్ట్వా రూపం ఘోరమీదృజ్మమైదం వ్యపేతభీః ప్రీతమనా పునస్త్వం తదేవ మే రూపమిదం ప్రపశ్య. అర్జున, భీకరమైన నా విశ్వరూపాన్ని చూచి భయపడవలసిన అవసరం లేదు, కలత చెందవలసిన అవసరమూ లేదు. నిర్భయంగా ఉండు, ప్రసన్నంగా ఉండు. నువ్వు కోరినట్టు నా పూర్వరూపాన్ని దర్శించు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.